మాట్లాడాలి.
అధ్యక్ష, అధ్యక్ష అభివృద్ధి పరంగా ఉస్మాన్ అధ్యక్ష అధ్యక్ష ఒక నిమిషం అధ్యక్ష, కంప్లీట్ చేస్తాను.
మీరు కూర్చోండి, కూర్చోండి. అధ్యక్ష, నాకు గతంలో చేసిన దానికి ఎమ్మెల్యే చెప్పారు అన్నది ఎందుకు మామూలుగా ఇక్కడ చూసుకుంటా ఇన్ని వచ్చాయి.
అధ్యక్ష, ఈ రోజు వచ్చి శుక్రవారం ఉంది అధ్యక్ష. అలాగే డబ్బులు లేని మున్సిపాలిటీలో అన్ని చేస్తాము. పన్నెండు పన్నెండున్నర నమాజ్ కాదు.
అధ్యక్ష, నీకు నివాసాలంటే నువ్వు పో అధ్యక్ష, కరెక్ట్ తర్వాత
అది కాదమ్మా, నువ్వు
ఇంతసేపు
నువ్వు ఏ నువ్వు సమాధానం కాదమ్మా.
నేను
టౌన్లో ఎమ్మెల్యే నీ వార్డు ఏమవుతుంది అది అడుగు. ఏదైనా మాట ఏమడుతున్నావు? ఏదైతే ఏమడుతున్నావు? నీ వార్డు ఏమవుతుంది అది అడుగు. అది కోట్లాడి చేసుకో.
నేను అడుగుతున్నా, నేను అడుగుతున్నా.
ఏంటి ఏమడుతున్నావు? ఏమడుతున్నావు? ఇది నీ దారంటే మీరే ఆ అడుగును ఒక్కటి పని చేసుకో, చాలా పోయి పని చేస్తే కదా ఏ సవాలు ఎంత చేస్తున్నారు? ఏమైనా జరుగుతుందా? అది వర్క్ చేసుకోండి. అదమ్మా, కదా ఇంకా గట్టి గట్టిగా చెప్తే
నేను అడుగుతున్నా. నేను
చెప్పండి,
అంటే ఇప్పుడు ఊరికే మీటింగ్ అయిపోయింది.
అది కాదక్క, వర్క్ అడుగుతున్నా, వర్క్ అడుగుతూ వర్క్ వర్క్ నీ వాళ్ళ వర్క్ అంటే అడగక్క. అది అడుగు. ఏది ఏముంది గవర్నమెంట్ గంట గంట నువ్వే చెప్పేస్తా.
ఎందుకు చేయలేదు? ఎందుకు చేయలేదు అని అడుగుతున్నా. లాస్ట్ నెల ఎందుకు చేయలేదు అడుగుతున్నాను కదా, దాన్ని చెప్పండి ఏంటన్నా. ఇప్పుడు వరకు వస్తా అంటున్నారు.
మాట్లాడతావు మాట్లాడి సాలనే తర్వాత
అధ్యక్ష అధ్యక్ష గతంలో మమ్మల్ని అందరూ చెప్తున్నారు,
నీ వాటిలో పనులు అడుగుతున్నావు, చేస్తాము.
ఏం చేయడం లేదు అని ఈ పొద్దు
అమ్మ కూర్చొని చెప్పాను, మీరు కూర్చొని చెప్పాను.
గతంలో లేదా?
నువ్వు అడుగున్నావు కదా, నీ వాటిలో పనులు అడుగున్నావు కదా, చేపిస్తాము.
అధ్యక్ష అధ్యక్ష
నీ వాటిలో పనులు అడుగున్నావు కదా,
అధ్యక్ష చిన్న మనవి అధ్యక్ష, బీజేపీ కౌన్సిలర్ అయినా వైసీపీ కౌన్సిలర్ అయినా అందరూ
అందరూ ఒకటే చెప్తున్నాను.
వస్తున్న వాళ్ళు చెప్పినారు అధ్యక్ష, చెప్పనండి, తప్పులేదు. చెప్పిన తర్వాత ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం మీద అభియోగం చేశారు కాబట్టి వాళ్ళు కంప్లీట్ చేసి మాకు అవకాశం ఇస్తే కదా మేము సమాధానం చెప్పేదానికి. సమాధానం చెప్పాలి. ఇప్పుడు ఎంతసేపు అధ్యక్ష, ఒక కౌన్సిలర్ ఒక కౌన్సిలర్ తన సమస్య రెండు నిమిషాలు చెప్పాలా అధ్యక్ష? ఇప్పుడు అధ్యక్ష, ఇప్పుడు మన సాటి కౌన్సిలర్ అడిగిన దానికి సమాధానం చెప్పమంటే మేము చెప్తాం అధ్యక్ష, మేము కూర్చోమంటే కూర్చుంటాం.
కూర్చోండి కూర్చోండి
ఏమధ్యక్ష? అధ్యక్ష
కూర్చోండి. అన్న పనులు అడిగింది చేస్తామని చెప్పినాము. కూర్చోండి మీరు.
ఇంకోటి అధ్యక్ష, ఉన్నటివి లేనిటివి అనవసరంగా ఎక్స్ఎమ్మెల్యే గారి మీద ఆరోపణ చేయడము, అనవసరంగా మాట్లాడడం చేయాలి అధ్యక్ష.
చెప్తున్నాను నేను.
సో అందుకు నేను సాటి కౌన్సిలర్ ముందుగా మీరు బీజేపీ ఎమ్మెల్యే మాట్లాడే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి జనాల్లో పోయి బీజేపీ పార్టీ తరఫున నిలబడి కౌన్సిలర్గా గెలిచి అప్పటికి వస్తుంది ఏమైనా మాట్లాడండి, మేము దానికి యాక్సెప్ట్ చేస్తాం. మీరు వైసీపీ పార్టీ తరఫున గెలిచి కౌన్సిలర్ గా ఈ రోజు మేము బీజేపీలో
ఇవన్నీ మాటలు బయట బయట తీసుకున్నాను, బయట తీసుకోండి.
అధ్యక్ష
బడ్జెట్ గురించి మాట్లాడండి, ఇవన్నీ తీసుకోండి.
అధ్యక్ష అధ్యక్ష అభివృద్ధి పరంగా ఉస్మాన్ అధ్యక్ష అధ్యక్ష
కూర్చోండి.
ఒక నిమిషం అధ్యక్ష, కంప్లీట్ చేస్తాను.
బ్యాంక్ ఉంటుంది, బ్యాంక్ ఉంటుంది.
మీరు కూర్చోండి, కూర్చోండి.
అధ్యక్ష, ఇక అభివృద్ధి పరంగా అభివృద్ధి పరంగా బీజేపీలో పోయినటువంటి కౌన్సిల్ చేసినటువంటి ఆరోపణలు, మేము సెంట్రల్ నుంచి రాష్ట్రం నుంచి నిధులు తెచ్చాము, మీరు గత ప్రభుత్వంలో ఏం తెచ్చారని క్వశ్చన్ చేశారు అధ్యక్ష. అధ్యక్ష, దయచేసి విలే విలేకరుల సమక్షంగా మన కౌన్సిలర్లు అందరూ ఉన్నారు, మీ తరఫున తెలియజేస్తున్న అధ్యక్ష, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ గ్రాంట్లు కానీ లేదంటే సెంట్రల్ నుంచి వచ్చేటువంటి ఏ నిధులైనా కూడా అది ప్రతి ఈ దేశంలో ఉండే ప్రతి నియోజకవర్గం హక్కు కింద వస్తుంది. కానీ వాళ్ళ ఎమ్మెల్యే సపరేట్ గా పోయి తీసుకొచ్చింది కాదు అధ్యక్ష. ఎలక్షన్ ముందర వాళ్ళ ఎమ్మెల్యే గారు ఇద్దరు సెంట్రల్ మినిస్టర్ తీసుకొస్తారు కదా అధ్యక్ష, వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి ఇప్పుడు ప్రత్యేక నిధులు అంటే వాళ్ళ ప్రభుత్వం రావడం వల్ల బాధ్యతలు నిధులు తీసుకోవాలి.